నెల్లూరు నగరంలోని అమరావతి కృష్ణారెడ్డి చాంబర్ నందు ఈరోజు ఉదయం కదలిక మూవీ ఆడిషన్స్ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా నిర్వహిస్తున్నామని విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇటువంటి చిన్న తరహా కుటుంబ కథా చిత్రాలను ప్రతి ఒక్కరూ ఆదరించాలని, ప్రోత్సహించాలని తెలిపారు. దాదాపు డెబ్బై సినిమాలు డాన్స్ కొరియోగ్రాఫర్గా పేరు తెచ్చుకున్న బండారు రామారావు మొట్టమొదటిగా దర్శకత్వంలో కదలిక మూవీ ఈ నెల పద్దెనిమిదో తారీఖు టౌన్ హాల్ నందు ఆడిషన్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం షూటింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో నిర్మాత శోభన్, బండారు రామారావు, శివలంకి జనార్దన్, కిషోర్, రాధా జనార్దన్, ప్రభాకర్, రవి, మూవీ అసోసియేషన్ సభ్యులు, కళాకారులు, అభిమానులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఒక డెబ్బై సినిమాలకి కొరియోగ్రాఫ్ చేస్తున్నాడు. అనేక సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలకి కొరియోగ్రాఫ్ చేస్తూ, అలాగే దానికి శోభన్ గారు శోభన్ గారు ప్రొడ్యూసర్గా, రాధా ఆర్టిస్ట్గా, అలాగే దానికి సపోర్ట్గా ఇరవై ఐదు కళా సంఘాలు చేసుకుంటూ జనార్దన్ గారు,
జనార్దన్, వెంకట్, చంద్ర,
నందకిషోర్ గారు, వీరందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఒక సినిమా ప్లాన్ చేశారు. ఇప్పుడు చూస్తాం మన సినిమాలు ఎంతమంది నరికితే అంత సినిమా హిట్ అవుతుంది. ఏ సినిమా కూడా ఒక సాంప్రదాయం లేదు, నరుక్కోవటం, చంపుకోవటం. మన సంస్కృతిని కాపాడుకోవాలి. ఇప్పుడు విదేశాల్లో మన సంస్కృతి వచ్చింది. ఆడ అమ్మా నాన్న అంటాం, ఆడ భరతనాట్యం కూచిపూడి వచ్చు. ఇక్కడ అమ్మా నాన్న పోయింది, మమ్మీ డాడీ వచ్చేసింది. ఈ కాలంలో కొంత నేను సమాజాన్ని మార్పు చేయాలని చెప్పి వీరు ముందుకు రావటం, వారు ప్రొడ్యూసర్గా శోభన్ గారు నిజంగా ఈ సినిమాకి ప్రొడ్యూసర్ రావడం చాలా కష్టం. అలాంటిది వారు రావటం, ఈ సినిమాని ఇలా ప్లాన్ చేస్తున్నారు. రేపు పద్దెనిమిది ఆడిషన్స్ అయిన తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేసుకొని సినిమా ప్రారంభిస్తారు. కాబట్టి సినిమా పేరు
కదలిక. కదలిక.
కదలిక సినిమా పేరు. రేపు ఆ టైప్ టైటిల్ కూడా లాంచ్ చేస్తున్నాం. కాబట్టి నెల్లూరు ప్రజలు కూడా ఇలాంటి సాంప్రదాయ సినిమాలు వచ్చినప్పుడు మీరు కూడా సపోర్ట్ చేయాలి. చిన్న సినిమాని ఆదరించబట్టే ఇంతమంది నటులు వస్తారు. కాబట్టి శోభన్ గారు ధైర్యంగా వచ్చి నేను డబ్బు పెడతాను చెప్పుకొని వాళ్ళని అభినందిస్తూ, ఇలాగే మన సాంప్రదాయమైన సినిమాలు మరిన్ని రావాలి. ప్రేక్షకులు ఒకప్పుడు సినిమా చూసి వస్తే ఆ రోజు ఆనందపడేవాడు. ఈరోజు సినిమా చూసి అసలు మర్చిపోతున్నాం ఆ సినిమాని. ఇలాంటి సినిమాని తప్పకుండా మా ఇరవై ఐదు రాష్ట్రాలు సపోర్ట్ చేస్తున్నారు తెలియజేస్తూ.
ఈ వేదికనిచ్చిన అమరావతి శ్రీకృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా నమస్సమాంజలి స్మరి స్మరించుకుంటున్నాను.
ఎన్నో రెండు వేల ఐదు వేలు రెండు వేల ఐదు వందల సినిమాల వరకు డ్యాన్స్ కంపోజింగ్ మాస్టర్గా ప్రముఖ హైదరాబాద్లో పేరుందండి. ఎన్నో సినిమాలు చేశాను. ఇప్పుడు మొట్టమొదటిసారిగా దర్శకత్వం వైపు కదలిక అనే మూవీతో మీ ముందుకు వస్తున్నాను. ఈ చిన్న చిన్న అడుగులు అండగా ఉండాలని కోరుకుంటున్నాను. దీంట్లో ఈ సినిమాలో ఏ ట్రూపులు ఉంటాయి, ఒక్కొక్క ట్రూప్ ఒక్కొక్క జిల్లాలో ఆడిషన్ చేసి ఆడిషన్తో పాటు కాంపిటీషన్ దాంట్లో విన్ అయిన వాళ్ళకి ఈ మూవీలో అవకాశం ఇస్తున్నామండి. దీంట్లో డ్యాన్సర్సే ఆర్టిస్టులు, ఆర్టిస్టులే డ్యాన్సర్గా ఉంటారు. ఎక్కువ ఆర్టిస్టులు ఉంటారు. డ్యాన్సర్సే మెయిన్ ప్రాధాన్యంగా తీసుకొని డ్యాన్స్ రూపంలో ఏ విధంగా అసలైన కళాకారుడు అడుగులు పడిపోతున్నాడు, అతను ఏ విధంగా అయితే కిందకి పడిపోతున్నాడు, అతను నమ్మిన సిద్ధాంతం కరెక్ట్గా డ్యాన్స్ పర్ఫెక్ట్గా నమ్మి ఉంటే ఏ రోజైనా విజయం సాధిస్తాడని మన ఈ సినిమాలో చెప్పడం జరుగుతుందండి. ఈ సినిమా పేరు కదలికగా. ఇది ఎవరి మూమెంట్, ప్రతి మూమెంట్ మనం డ్యాన్స్ చేస్తున్నా కూడా నడుస్తున్నా కూడా ప్రతి మూమెంట్కి ఈ కదలిక మెయిన్ అనమాట. దీన్ని కదలికనే డ్యాన్స్ అనమాట. సంగీతం కదలిక is equal to నృత్యము, నృత్యము నాట్యం అవుతుంది. ఆ ఉద్దేశంతోనే మీకు కొత్త సాగర్ సంగమం టైపులో, సాగర్ సంగమం ఏంటంటే క్లాసికల్ మీద మన వరల్డ్లో ఉండే డ్యాన్సర్స్ అన్ని కలిపి ఒక వేదిక మీద తీసుకొని వచ్చేసి ఈ కదలిక ద్వారా మీ ముందుకి తీసుకొని వచ్చి విజయం వస్తానని నమ్మకంతో శోభన్ గారు మాకు అండగా ఉండి.
ఒక టైటిల్ పెట్టి సినిమా తీయడం మొదలు పెట్టాడు. నిజంగా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ రామారావు గారు, తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు మీరు చెప్పేటప్పుడు నేను విన్నాను, యాక్చువల్గా ఒక ఏదన్నా డ్యాన్స్ అనగానే క్లాసికల్ వెస్టర్న్ తీసుకుంటారు. మీరు వరల్డ్లో ఉన్నటువంటి అన్నిటికీ సంబంధించి తీసుకొని ఇందులో గొప్ప ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం నిజంగా ఆ కళాకారులు, డ్యాన్స్ కళాకారులు ఎవరైతే ఉన్నారో ఆ కొరియోగ్రాఫర్లు కానీ డ్యాన్సర్స్ కానీ నిజంగా మీ అందరికీ ఒక మంచి అవకాశం ఇది. ఎప్పుడు మీరు ఆ స్క్రీన్ స్క్రీన్లోనో గ్రూప్లో వెనకుండకుండా మీలో ఉన్నటువంటి నిజమైన టాలెంట్, అంటే ఒక డ్యాన్స్ కళాకారుడికి ఆ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేటప్పుడే ఖచ్చితంగా ఒక మంచి నటుడుగా ఉంటాడు. అది గుర్తించినటువంటి మన రామారావు గారికి నిజంగా ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని తప్పకుండా మీరందరూ యూటిలైజ్ చేసుకోవాలి. అలాగే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.